Patancheru నియోజకవర్గం పటేల్గూడ గ్రామ పరిధిలోని ఇస్టా కళాశాల ఆధ్వర్యంలో సే నో టు డ్రగ్ అనే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ హాజరయ్యారు.
విద్యార్థులు చిన్న వయసులో డ్రగ్స్కు బానిసై విలువైన తమ జీవితాలను పాడు చేసుకుంటున్నారని, తల్లిదండ్రులు వారిపై పెట్టుకున్న ఆశలను వమ్ము చేస్తున్నారని బాల్మూరి వెంకట్ అన్నారు. ప్రతి ఒక్కరూ సోషల్ మీడియా వేదికగా డ్రగ్స్ నిర్మూలనకు ప్రతి విద్యార్థి ముందుకు వచ్చి ఇలాంటి అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో East Group of Institution chairman Karthik Kota, academic dean Prem Kumar, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొని పటాన్చెరులో ర్యాలీగా డ్రగ్స్ నిర్మూలనకు అవగాహన కల్పించారు.
ఏదైతే ఈరోజు Telangana రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ డ్రగ్స్ వినియోగం ఏదైతే వినియోగిస్తూ అనేక మంది విద్యార్థులు పడుతున్న ఇబ్బందులు, వాళ్ళు పడుతున్న తల్లిదండ్రులు పడుతున్న ఇబ్బందులు చూసి రాష్ట్ర ప్రభుత్వంపై కూడా దీనిపైన ఉక్కిపాదం మోపాలని చెప్పని రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేక కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఇస్టా ఇన్స్టిట్యూషన్ ఏదైతే రామయ్య గారికి సంబంధించింది, ఏదైతే కార్తీక్ మా సోదరుడు ఈరోజు యాంటీ డ్రగ్ ఏదైతే దానికి సంబంధించి ర్యాలీని నిర్వహించడం జరిగింది పటాన్చెరు నియోజకవర్గంలో. తప్పనిసరిగా ఏదైతే ఈరోజు విద్యార్థులతో పాటు తల్లిదండ్రులకి ప్రజలందరూ కూడా ఈ యొక్క డ్రగ్స్ పైన అవేర్నెస్ ఏదైతే కల్పించి, ఏదైతే విద్యార్థులు డ్రగ్స్ బారిన పడకుండా ఏదైతే ఈ కార్యక్రమాన్ని చేపట్టిరో, ఏదైతే కాంగ్రెస్ పార్టీ పక్షాన, విద్యార్థులందరి పక్షాన, అన్ని విద్యార్థి సంఘాల పక్షాన ఈ యొక్క ఇన్స్టిట్యూషన్ కి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమం కూడా ఏదైతే Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఇన్స్టిట్యూషన్ చేపట్టినట్టు ప్రతి ఒక్క ఇన్స్టిట్యూషన్ కూడా ఈ రకంగా యాంటీ డ్రగ్స్ క్యాంపెయిన్ ని రన్ చేసి విద్యార్థులకు అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళ తల్లిదండ్రులకు కూడా అవేర్నెస్ క్రియేట్ చేసి ఈ యొక్క డ్రగ్స్ బారిన విద్యార్థులు పడకుండా ఏదైతే వారి భవిష్యత్తు బంగారు భవిష్యత్తు ఉండే విధంగా ప్రతి ఒక్క విద్యార్థి, ఉపాధ్యాయులు, అదేవిధంగా తల్లిదండ్రులందరూ కూడా పెద్ద ఎత్తున కృషి చేసి ఈ యొక్క ప్రభుత్వానికి ఈ యొక్క డ్రగ్స్ ని అరికట్టే విధంగా సహకరించాలని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా సోదరుడు కార్తిక్కి, దీంట్లో పాల్గొన్న వారి యొక్క ఇన్స్టిట్యూషన్ ఉపాధ్యాయులకి, ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులకి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
పట్టి పీడిస్తున్నటువంటి భయంకరమైన వ్యాధి ఏంటంటే, ఇది మనం ఏదో ఎయిడ్స్, క్యాన్సర్ అనుకుంటాం, కానీ ఇది కాదు. ముఖ్యంగా డ్రగ్స్ అనేది మన యువతనంతా కూడా పట్టి పీడిస్తుంది, యువతనంతా కూడా నిర్వీర్యం చేస్తుంది. కాబట్టి ఇవి స్కూల్స్ నుంచి కూడా స్టార్ట్ అవుతున్నాయి.
So we find these horrible things happening in schools, colleges, degree colleges and also in engineering colleges. ఎందుకంటే మన యూతే మన దేశానికి భవిష్యత్తు. సో మన యూత్ని మనం కాపాడుకోవాలి. పరిస్థితులు ఎట్లున్నప్పటికీ ఏమైనప్పటికీ ఈ డ్రగ్స్కి మాత్రం వాళ్ళు దూరంగా ఉండేటట్లు చూసే బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి మీద ఉంటుంది. కాబట్టి మనం అందరం కూడా మేం చేసేది చిన్న కార్యమే, మేం చేసేది చిన్న పని. But I request every institution to take a step.
Dilsukh Nagar metro station వద్ద గత ప్రభుత్వం బారికేడ్లు ఏర్పాటు చేయడం వల్ల గడ్డి అన్నారం ట్రేడ్ అసోసియేషన్కి ఎంతో నష్టం జరిగిందని, తమ వ్యాపారాలు దెబ్బతిన్నాయని గత ప్రభుత్వానికి ఎన్నిసార్లు విన్నవించినా ఫలితం లేకపోయిందని ట్రేడ్ అసోసియేషన్ సభ్యులు తెలిపారు. ఆనాటి ఎంపీ రేవంత్ రెడ్డిని మల్రెడ్డి రామరెడ్డి ఆధ్వర్యంలో కలిసి తమ గోడు విన్నవించామని అన్నారు. Telangana road development corporation chairman Malreddy Ramreddy ఆధ్వర్యంలో ముఖ్యమంత్రిని కలిశామని, వెంటనే స్పందించిన ముఖ్యమంత్రి బారికేట్లను తొలగించడంపై ట్రేడ్ అసోసియేషన్ సభ్యులు ఆనందం వ్యక్తం చేశారు. తమ బాధను అర్థం చేసుకుని సమస్యను పరిష్కరించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, మల్రెడ్డి రామరెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. మల్రెడ్డి రామరెడ్డి చొరవతో తమకు రోడ్డు మార్గం ఏర్పడ్డందుకు ఈ రోడ్డుకి మల్రెడ్డి రామరెడ్డి మార్గుగా నామకరణం చేశామని గడ్డి అన్నారం ట్రేడ్ అసోసియేషన్ సభ్యులు తెలిపారు.
వాళ్లకు షో చేయడం తప్ప ఏ రోజు కూడా ఎక్కడ సమస్య ఉందో అక్కడ పోయి నిలబడాలనే అవగాహన లేని వ్యక్తులు మరి ఇక్కడ ఉన్నారు. అయినా కానీ మేము గత ప్రభుత్వం వచ్చిన నుంచి నేను ముఖ్యమంత్రి గారి దగ్గరికి 2-3 సార్లు దృష్టికి తీసుకెళ్ళినా, నిన్న మార్నింగ్ రేపు 15th August లోపల ఎట్టి పరిస్థితుల్లో ఈ తొవ్వ చేపిస్తామని 26 జనవరి నాడే చెప్పాం. దాన్ని చెప్పిన ప్రకారంగా వీళ్ళందరూ కూడా దాదాపు ఎప్పుడు వచ్చినా 300-400 మంది నాతో పాటు వచ్చేవాళ్ళు. కానీ నిన్న ముఖ్యమంత్రి గారు ఎంబడే మెట్రో ఎండి గారికి, అదేవిధంగా రాచకొండ కమిషనర్ గారికి చెప్పి ఇది తక్షణమే మరి 1000-1200 మందికి జీవనోపాధి కోల్పోతుంటే మనం చేయాల్సిన బాధ్యత ఉందని ముఖ్యమంత్రి గారు చెప్పడంతో నిన్న సాయంత్రం 4 గంటలకు పోయి నేనే పర్సనల్గా మెట్రో ఎండి గారికి, అదేవిధంగా రాచకొండ కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాము. ముఖ్యమంత్రి గారు చెప్పారు కాబట్టి ఉదయం 6 గంటలకు పంపించి ఈ దారి ఓపెన్ చేసినందుకు దాదాపు ఇక్కడ ఒక 1000-1200 మంది జీవనోపాధి దొరికినట్టు, అదేవిధంగా ఒక 7-8 కాలనీలకు ఇది దారి కూడా అవుతుందని నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా.
మేము అన్న దగ్గర పోవడము, అన్న మాకు భుజం తట్టి ప్రతి ప్రాబ్లంకు నేను ఉన్నా అని చెప్పేసి చెప్పి ముంగడుకుండి ప్రతి మినిస్టర్ దగ్గరికి, రేవంత్ రెడ్డి అన్న దగ్గరికి కూడా, ఎందుకంటే రేవంత్ రెడ్డి అన్న అప్పుడు ముఖ్యమంత్రి కాకముందు ఎంపీ ఉన్నప్పుడు ఆయనకి ఈ దృష్టి, ఆయనకు లెటర్ పోయింది. అది ఆయనకు ఇక్కడ ప్రాబ్లం ఏందో మేము ట్రేడర్స్ అందరూ చెప్పడం వల్ల ఆయన ఇమ్మీడియట్ రెస్పాండ్ అయిపోయి మల్రెడ్డి రంగారెడ్డి అని పిలిపించి ఇమ్మీడియట్గా 24 అవర్స్ లోపల ఈ మార్గ్ ఓపెన్ కావాలి అని చెప్పేసి అధికారులకు ఆయన ఇమ్మీడియట్ ఫోన్ చేసి చెప్పడం వల్ల ఉదయం 6 గంటలకు అధికారులు అందరూ వచ్చి ఇక్కడ ఈ మార్గ్ ఓపెన్ చేయడము, మేము ట్రేడర్స్ అందరము మల్రెడ్డి అన్నకు అలానే మన రేవంత్ రెడ్డి అన్నకు ఎంతో రుణపడి ఉన్నాము. వాళ్లకు మాకు ఈ మార్గ్ ఓపెన్ చేసినందుకు ఇది మల్రెడ్డి రంగారెడ్డి మార్గ్ అని చెప్పేసి మేము పెట్టాలని మేము నిర్ణయించుకుంటున్నాము. దయచేసి మీ మీడియా మిత్రులు కూడా మాకు కోఆపరేట్ చేసినందుకు, మాకు ఎన్నో విధ మీడియా వాళ్ళు కూడా ఎన్నోసార్లు మా ప్రాబ్లమ్స్ మీరు.
పర్యావరణ హితం ఆభరణాలు అద్భుతమని మాజీ ఎంపీ మధుయాష్కి గౌడ్ అన్నారు. పంజాగుట్టలో నూతనంగా ఏర్పాటు చేసిన ల్యాబ్ గ్రోన్ డైమండ్ షోరూమ్ లాడియాను సినీ నటి సంయుక్తతో కలిసి ప్రారంభించారు. విలువైన ఖనిజాలను వెలికి తీసేందుకు పర్యావరణాన్ని పాడు చేయాల్సిన పని లేకుండా ల్యాబ్లో ఆభరణాలను తయారు చేయడం గొప్ప విషయమన్నారు.
దీంతో పర్యావరణానికి మేలు జరుగుతోందని అన్నారు. అచ్చం సాంప్రదాయ ఆభరణాలు లాగే ఉండడం మరో గొప్ప విషయం అన్నారు. ఆభరణాలతో మగువల అందం రెట్టింపు అవుతుందని సినీ నటి సంయుక్త అన్నారు. సాంప్రదాయ పండుగలు, వివాహ సమయాలలో మహిళలు ఇష్టపడే అద్భుతమైన ఆభరణాలు ఇక్కడ అందుబాటులో ఉంచినట్లు నిర్వాహకులు తెలిపారు.
డైమండ్స్ అంటే చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. రాజేంద్ర గారు డైమండ్స్ ఇండియాలో ప్రధానంగా స్టార్ట్ చేస్తూ హైదరాబాద్ లో రెండో షోరూమ్ అది ఈ బిల్డింగ్ లో ఓపెన్ చేస్తూ చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు చాలా ఇది బ్రాండ్ క్రియేటర్, చాలా విజనరీ. అతను మొట్టమొదటి షాపింగ్ మాల్ కూడా ఈ సంవత్సరం ఇక్కడ పంజాగుట్టలో స్టార్ట్ చేయడం జరిగింది.
అది కూర్చోబెట్టి ఇంకో వాయిస్ ఇప్పిస్తాను.
సో రాజేంద్ర గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకి ఎంతో అభినందనలు.
రాని వాళ్ళకి కూడా వస్తుంది కదా.
Much more success and very soon in Hyderabad లోనే కాకుండా ఇండియా మొత్తం కూడా లాడియా బ్రాండ్ ని ఇండియాలో క్రియేట్ చేస్తూ విదేశాలకు కూడా వెళ్ళాలని కోరుకుంటూ, ఇవాళ ప్రతి సామాన్యులు కూడా డైమండ్స్ వేర్ చేయగలరు, వేసుకోగలుగుతారంటే అది ల్యాబ్ గ్రోన్ డైమండ్స్ సాధ్యమవుతుంది. అందుకే డైమండ్స్ ఫర్ ఎవ్రీ వన్ అనే కాన్సెప్ట్ తోటి మీరు స్టార్ట్ చేసిన లాడియా షోరూమ్ ని.
Lab grown diamonds. Lab grown diamonds are the new gen diamonds which are created in labs with very good skilled scientists. We have more than 1,000 plus exclusive designs in necklaces, bangles, earrings, pendants, and every single jewelry set that you can find. You can find collection for daily wear, party wear, and traditional bridal wear over here.
And we also give our own designs over here, so you find very exclusive products at our place.
పంజాగుట్టలో inaugurate చేశాం. ఫస్ట్ షోరూమ్ జూబ్లీ హిల్స్ లో ఉంది. అక్కడ చూస్తే వెనవర్ హైదరాబాద్ లో ఉన్న వాళ్ళందరూ బ్యూటిఫుల్ హోర్డింగ్స్ పెట్టారు. దాంట్లో కూడా బ్యూటిఫుల్ డిజైన్స్ ఉంది. అండ్ నదియాది స్పెషాలిటీ ఏంటంటే ఇది మైనింగ్ లో ఉన్న డైమండ్స్ కాదు, it's lab grown diamonds. And sustainability factor అనేది ఇప్పుడు అందరూ ఫాలో చేస్తున్నారు. అండ్ పెళ్లికి ఇప్పుడు చూస్తే అమ్మాయిలందరూ for marriage they are preferring diamonds. అది ట్రెండ్ లో ఉంది. And when you go for then in a marriage budget అనేది it's a factor for shopping. So lab grown diamonds you get in a more affordable rate than the diamonds that come from mining.
Vikarabad జిల్లా kodangal పట్టణ కేంద్రంలోని రెడ్డి బసిరెడ్డి ఫంక్షన్ హాల్లో AIMIM కార్యకర్తల సమావేశం నిర్వహించారు. పార్టీ అధ్యక్షుడు, పార్లమెంట్ సభ్యుడు అసదుద్దీన్ ఓవైసీ హాజరయ్యారు. సమావేశానికి హాజరైన ఆయనకు నియోజకవర్గ అధ్యక్షుడు ఎస్బి గుల్షన్తో పాటు పార్టీ శ్రేణులు ఘనస్వాగతం పలికారు. ప్రతి కార్యకర్త నాయకుడిగా, ఓ సైనికుడిగా పనిచేసి పార్టీ ప్రతిష్టకు కృషి చేయాలని సూచించారు. బీజేపీ ప్రభుత్వ హయాంలో దేశంలో నిరుద్యోగ సమస్య పెరిగిపోయిందని, అన్ని సామాజిక వర్గాల యువకులకు ఉపాధి లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. బీజేపీ ప్రభుత్వం మత విద్వేషాలను రెచ్చగొట్టడమే తమ ప్రధాన ధ్యేయంగా భావిస్తుందని ఆరోపించారు. Telangana రాష్ట్ర అభివృద్ధి కోసం రాష్ట్రంలో తమ పార్టీ అన్ని వేళలా కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మద్దతుగా ఉంటుందని పేర్కొన్నారు. దేశ భవిష్యత్తు మారాలంటే ముఖ్యంగా యువత రాజకీయాల్లోకి రావాలని పిలుపునిచ్చారు.
भाई उनकी बात सुनने में अच्छा लगता, मगर गांव का इलाका मेरे भाई, गांव हो शहर हो सब हो रहा है जगह पर। उसको रोकने का एक तरीका है कि अपने आप को लीडर बनाओ, या नहीं तो किसी को अपना लीडर बनाओ, अपनी जमात को मजबूत करो। सिर्फ अगर आप बोलेंगे कि नहीं नहीं ऐसा हो जाएगा, नहीं होता। आपको अपनी जगह पर ये फैसले लेना पड़ेगा। हम भी चाहते हैं फिरका परस्त ताकतों को शिकस्त हो, मगर शिकस्त तो हो रही है, सीट कम हुई है, मगर हमारी सीटें बढ़ी नहीं रही है। बीजेपी के सीट तो कम हुए, हम तो वही 4% पर है। अगर आप देखेंगे इस पार्लियामेंट इलेक्शन में बीजेपी को 36% वोट मिला, 2019 से सिर्फ 1% वोट कम मिला उनको, 1% सिर्फ। और सबसे ज्यादा वोट कहीं पर बीजेपी के खिलाफ दिया गया पूरे मुल्क में, किसी का नाम निकाल कर देखा जाए तो मुसलमान है, मगर आपके नुमाइंदे कामयाबी नहीं हो रहे हैं पार्लियामेंट में। सिर्फ 4% यानी 24 या 25 जीत कर गए हैं। और ना महाराष्ट्र में कोई मुसलमान एमपी, ना कर्नाटका में कोई मुसलमान एमपी, ना राजस्थान में, ना छत्तीसगढ़ में, ना मध्य प्रदेश में, ना दिल्ली में। ऐसे कई रियासतें हैं।
ఎలక్ట్రికల్ రంగంలో కొత్త విధానాలను, ఉత్పత్తులను పరిచయం చేసే వేదిక South India Electrical Expo August 29 నుండి 31 వరకు చేపడుతున్నట్లు Secunderabad Electrical Association vice president Surana చెప్పారు. ఇది ఆ రంగంలో వస్తున్న మార్పులను వ్యాపారులకు, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు అవగాహన కల్పిస్తుందన్నారు. కేంద్ర రాష్ట్ర మంత్రులను ఎక్స్పోకు అతిథులుగా ఆహ్వానిస్తున్నామంటున్న సురానాతో మా bureau chief Srinivas face to face.
విశ్వనగరం హైదరాబాద్ మహానగరంలో మరొక భారీ ఈవెంట్కు రంగం సిద్ధమైంది. సౌత్ ఇండియాలోనే పెద్ద ఎక్స్పో, ఎలక్ట్రిక్ ఎక్స్పో నిర్వహణకు సికింద్రాబాద్ ఎలక్ట్రికల్ మర్చెంట్స్ అంతా ఏకమై నిర్వహణకు సిద్ధమయ్యారు. త్వరలో అంటే ఈ నెల 29 నుంచి ఆగస్ట్ 29 నుంచి 31 వరకు జరగనున్న ఈ ఎలక్ట్రిక్ ఎక్స్పోకు ఏంటి, దీనికి ఉన్న ప్రాధాన్యత ఏంటి, ఎందుకు నిర్వహిస్తున్నారనే విషయం వారి మాటల్లోనే తెలుసుకుందాం. చెప్పండి, ఈ ఎక్స్పోకు ఉన్న ప్రత్యేకత ఏంది, ఎందుకు ఈ ప్లాన్ చేస్తున్నారు?
ఇది ఎక్స్పో కనీసము మేము సికింద్రాబాద్ ట్రేడ్ అసోసియేషన్ దగ్గర దగ్గర మనం 10 ఇయర్స్ నుంచి చేస్తున్నాము. ఇది 6th one. దగ్గర ఇది 1 లక్ష స్క్వేర్ ఫీట్ మీద మొత్తము ఇండస్ట్రీస్ ఇన్ ఇండియా లెవెల్ అందరు అక్కడ వస్తారు. వాళ్ళ అడ్వర్టైజ్మెంట్, వాళ్ళ ప్రొడక్ట్స్ షో పెడతారు. దానివలన మన తెలంగాణ గవర్నమెంట్కి కూడా, ప్రజలకు కూడా, అందరికీ కొత్త కొత్త మోడల్స్ వచ్చేవి అన్నీ తెలుస్తాయి. ఇంకోటి మనకు బెనిఫిట్ ఏంటంటే ఇక్కడ కూడా కొన్ని మ్యానుఫ్యాక్చర్స్ కూడా వస్తున్నారు, ఎవరున్నారో అది కూడా తెలుస్తుంది. మాది సెట్ అది ఏంటంటే మేము ఇది అందరినీ ఒక జాగాలు చేసి దీన్ని ఒక కనీసం ఒక 15,000 మంది వస్తారు ఈ 3 రోజుల. ఇది
అయితే మీ ఎలక్ట్రిక్ సెక్టార్కు ఇప్పుడు రీసెంట్గా వచ్చినటువంటి యూనియన్ బడ్జెట్ ద్వారా ఏమైనా మేలు జరిగిందా, ఎట్లాంటి ప్రభావం చూపించబోతుంది?
మన మేలు అంటే మొత్తం మంచిగానే ఉంది అని అర్థం.
అంటే ఇప్పుడు ఈ సెక్టార్ పైన కేంద్ర బడ్జెట్, రాష్ట్ర బడ్జెట్ ఎట్లాంటి ప్రభావితం చూపుతుంది, ఎట్లా ఇంపాక్ట్ ఉంటుంది?
ఇది ఎట్లా అంటే మనము ఇది ఇండియా లెవెల్తో వస్తున్నారు, దీనివలన తెలంగాణలో కూడా చాలా బెనిఫిట్స్ వస్తాయి. పెద్ద పెద్ద కంపెనీస్ వస్తున్నాయి, దాన్ని బట్టి కస్టమర్స్కి, మన కన్జ్యూమర్స్కి రేట్స్లలో దాంట్లో మొత్తం బెనిఫిట్స్ దొరుకుతాయి.
అంటే ఈ ఎక్స్పో తెలంగాణలో ఎలక్ట్రిక్ ఇండస్ట్రీకి ఎట్లా ఉపయోగపడుతుంది?
ఇది ఇండస్ట్రీస్కి ఎట్లా ఉపయోగపడుతుంది అంటే మనకు కనీసం 20,000 మంది, 15,000 మంది వస్తారు. ప్లస్ సేల్ కూడా పెరుగుతాయి. మళ్ళీ వెరైటీస్ కూడా తెలుస్తాయి, కొత్త కొత్త వెరైటీస్ ఏమున్నాయి అని తెలుస్తుంది. ఇట్లా రాబర్ట్తో కూడా మ్యానుఫ్యాక్చరింగ్ అవుతున్నాయి, అవి కూడా.
ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది ఎక్స్పో?
ఇది కనీసం 12 సంవత్సరాలు అయిపోయింది. ఇది 6th one ఉంది. మాది 35th one ఉంది. మాది 33 ఇయర్స్ అయింది మాకు. ఇది బిజినెస్ గురించి, ఇది పేమెంట్ గురించి సంపాదించేందుకు కాదు. ఇది కస్టమర్, ఇండస్ట్రీస్ వాళ్ళకు అందరికీ ఒక కలిసి మనకు చేసేది. ఇది దగ్గర దగ్గర ఇది 29, 30, 31 August వస్తారు. హైటెక్ సిటీలో సౌత్లో నేను అనుకుంటాను నెంబర్ 1. 80,000 స్క్వేర్ ఫీట్, 1,00,000 స్క్వేర్ ఫీట్ వరకు ఉంది. ఫస్ట్ ఎలక్రామా ఉంటుంది, సెకండ్ సెటా ఉంది.
Thank you. ఇది మొత్తం మీద ఇటు వ్యాపారులను, ఎలక్ట్రికల్ రంగంలో ఉన్నటువంటి వ్యాపారులను, పారిశ్రామికవేత్తలను ఒక వేదిక మీదకి తీసుకొచ్చి ఆ రంగంలో వస్తున్నటువంటి కొత్త మార్పులపైన అవగాహన కల్పించడం అనేది ఈ ఎక్స్పో యొక్క ఉద్దేశము. దీని ద్వారా అటు పరిశ్రమకు కూడా కొత్త ఔత్సాహిక, కొత్తగా ఈ ఉత్పత్తి తయారీలోకి, ఈ ఉత్పత్తి రంగంలోకి వచ్చేవారు కానీ, లేకపోతే దీంట్లో వ్యాపారాలు ప్రారంభించే వారికి కానీ ఒక స్పష్టమైన అవగాహన ఏర్పడి ఒక మంచి వాతావరణములో వ్యాపారం జరగడానికి, అలాగే ప్రజలకు కూడా ఎలాంటి సేవలు, మెరుగైన సేవలు అందించవచ్చు ఈ రంగం ద్వారా అనే విషయాలు కూడా దీని ద్వారా ఒక ప్రయోజనాలు ఉన్నాయని కూడా చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో శ్రీనివాస్, సిటీ విజన్, హైదరాబాద్.
Telangana రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ అధికారులు ఉపాధ్యాయులకు భారీ ఎత్తున పదోన్నతులు ఇచ్చారని సమాఖ్య అధ్యక్షుడు ఇస్లావత్ లక్ష్మణ్ నాయక్ తెలిపారు. హైదరాబాద్ లక్డీకాపూల్ పాఠశాల విద్యాశాఖ కమిషనర్ కార్యాలయం ముందు పండిట్ పీఈటీ ఆందోళన చేపట్టారు. అయితే పండిట్ పీఈటీలా అప్గ్రేడ్ చేస్తూ కేవలం ఆ పోస్టుల్లో ఎటువంటి నిబంధనలు లేకుండా పదోన్నతుల అవకాశం కల్పించాలని కోరారు. భవిష్యత్తులో పండిట్ పీఈటీ నియామకం జరగదని, అయినప్పటికీ పదోన్నతులలో రూల్ ఆఫ్ రిజర్వేషన్ అవసరం లేకుండా అమలు చేయడం వలన, అదేవిధంగా ఆయా జిల్లాలో అన్ని అప్గ్రేడ్ పోస్టులు చూపకపోవడం వలన చాలామంది పదోన్నతులు పొందలేకపోతున్నారని వాపోయారు. అవసరం లేని రూల్ రిజర్వేషన్ అమలు చేయకుండా అందరికీ పదోన్నతులు కల్పించాలని కోరారు.
ఇవాళ డిప్యూటీ సీఎం గారు చాలా క్లియర్గా ఎంప్లాయీస్కి అనుకూలమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చారు. పీఆర్సీ త్వరలో ఇస్తాము, రిక్రూట్మెంట్ చేస్తాము, ఎక్కడ కూడా ఎంప్లాయీస్ విషయంలో కానీ అన్ఎంప్లాయీస్ విషయంలో కానీ రైతుల విషయంలో కానీ ఏదైనా 6 నెలల సంధిలో ఏర్పడ్డ 6 నెలల సంధిలోనే అన్ని కార్యక్రమాలు అన్ని కార్యాలు చేస్తూ ఉన్నారు. మరి మేమేం అన్యాయం చేశాము? మమ్మల్ని కూడా మీరు మీ గుండెలో పెట్టుకోండి, 600 రోడ్లు ఎక్కేలా చేయకండి అని చెప్పేసి చేసినటువంటి ఒక ప్రయత్నం ఇది. ఇవాళ 317లో అడ్జస్ట్మెంట్లో జరిగినటువంటి అవకతవకలు కొన్ని కొన్ని మిస్టేక్స్ జరిగినాయి. అదేవిధంగా రోస్టర్లో కొన్ని మిస్టేక్స్ జరిగి ఉన్నాయి. అవన్నీ కూడా పునఃపరిశీలించి ఉన్నటువంటి అధికారులు వీళ్ళందరికీ కూడా పదోన్నతులు ఇచ్చేంత వరకు ఈ కార్యాచరణ చేయాలని చెప్పేసి మేము మనవి చేస్తా ఉన్నాము. మేమందరం కూడా హ్యాపీగా ఉన్నాము. ఇవాళ గత ప్రభుత్వం చేసిన తప్పిదాన్ని ఎండగట్టాము. ఆ గవర్నమెంట్ మారే దాంట్లో మా కీలక పాత్ర పోషించాము మేము. కానీ ఇవాళ మళ్ళీ రోడ్డెక్కే పరిస్థితి. ఎందుకంటే నిన్నగాక మొన్న సీఎం గారు ఒక మాట చెప్పారు, ఎవరు కూడా నిరసనలు చేయకండి, ఎవరు కూడా నిరసనలు చేయకండి, ఏదైనా ఉంటే నాకు డైరెక్ట్గా కలవండి, మమ్మల్ని ఇన్వయించుకోండి, ఆ పని మేము చేసి పెడతామని చెప్పి సీఎం గారు చెప్పడాన్ని మేము స్వాగతిస్తా ఉన్నాం.
కాబట్టి మేము మీడియా ద్వారా ఇది మిమ్మల్ని వేరుగా కాదు, మిమ్మల్ని వ్యతిరేకించినట్టు కాదు, మిమ్మల్ని మరి ఇవాళ దూరం చేసినట్టు కాదు. మా అభ్యర్థనని మీరు ఇంకా ఇక్కడ ఉన్నటువంటి మెయిన్గా ఉన్నటువంటి మల్లేష్ గారిని కావచ్చు, ఇంకా పండిట్ పీటీ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ పిలిపించి పరిష్కార మార్గం చూపమని మేము రేవంత్ అన్నని మేము మనస్ఫూర్తిగా శిరస వహించి మేము అభ్యర్థించుకుంటా ఉన్నాము.
ఇది ఏంటంటే ఒక 1000 మంది పెళ్లి భోజనానికి పిలిచి 900 మందికి పెట్టి 100 మందిని కడుపు మార్చినట్టుంది మా పరిస్థితి. రోజు ఆ ఒక్కరోజు మార్చినేమో కానీ మేము ఇప్పటి వరకు ఇంకా కడుపు మాడిన స్థితిలోనే ఉన్నాం. ఎందుకంటే మాకంటే చిన్న వయసులో ఉన్నటువంటి వారు, మేము విద్యాబోధన చేసినటువంటి వారు కూడా టీచర్లు అయి 2017 వరకు డిఎస్సి వరకు వాళ్ళు ప్రమోషన్ తీసుకోవడం జరిగింది. వాళ్ళు మా వద్దకు వచ్చి వాళ్ళను మేము సారాల్సిన పరిస్థితి వచ్చింది, మా శిష్యులను మేము సారాల్సిన పరిస్థితి వచ్చింది. మరి ఇలాంటి పరిస్థితి మాకు ఎందుకు కలిసింది అంటే ఈ రోస్టర్ విధానము, ఆ అసంబద్ధత రోస్టర్ విధానాన్ని పాటించడం వల్ల మరి మేము సీనియర్లమైనప్పటికీ వెనుకకు నెట్టివేయబడ్డాం.
కేవలం ఒక ప్రదర్శన మాత్రమే కాదు, శక్తి ఆటోమేషన్ భవిష్యత్తు ప్రకృతి దృశ్యాన్ని రూపొందించడంలో ఇది కీలక సమయమని ఎలక్ట్రిక్ ఎక్స్పో నిర్వాహకులు తెలిపారు. పరిశ్రమ నాయకులు, ఆవిష్కర్తలు, దార్శనికులను ఒకచోట చేర్చడం ద్వారా ఆవిష్కరణ, స్థిరత్వం ద్వారా నిర్వచించబడిన యుగంలో సహకారాన్ని పెంపొందించడం, పురోగతిని నడపడం, మార్పును ప్రేరేపించడం ఎక్స్పో లక్ష్యమని నిర్వాహకులు తెలిపారు. ఎలక్ట్రిక్ ఎక్స్పోలో 2024 ప్రధానంగా ఇంధన ఆదా, విద్యుత్ ఉత్పత్తి, గాడ్జెట్లు, ఉపకరణాల వంటి వివిధ రంగాలకు చెందిన ప్రతినిధులకు కీలక వ్యక్తులను ప్రదర్శిస్తుందని నిర్వాహకులు అన్నారు. ఇంజనీర్లు, వాస్తుశిల్పులు, విద్యార్థులు, కాంట్రాక్టర్లు, వ్యాపార పెట్టుబడి నిపుణులు, తక్కువ వోల్టేజ్ పరికరాలు మొదలైన వాటిపై 3 రోజుల టెక్ సెమినార్లు నిర్వహించనున్నామన్నారు. 3 రోజుల ఎలక్ట్రిక్ ఎక్స్పోలో ప్రముఖ రాజకీయ నేతలు, బ్యూరోక్రాట్లు కూడా పాల్గొంటారని తెలిపారు.
Greater. We are witnessing unprecedented advancement in electric vehicles, renewable energy, smart grid technologies. These innovations are not just changing the way we live, it also the way we work. They are reshaping our world, driving economic growth and fostering a new era of environmental stewardship. As we explore the exhibits and participants in the discussions over the coming days, I encourage everyone to thrive boldly and creatively. The solution to our most pressing challenges lie in our ability to collaborate, to push boundaries, to harness the power of technology for the greater good.
I would like to extend my heartfelt thanks to all the sponsors, to exhibitors, and of course, my SETA committee members who have worked tirelessly to bring this expo to life. Your dedication and passion are the driving force behind our shared vision in a sustainable future. In closing, let us remember that the Electric Expo is not just a showcase of what is possible, it is a call to action. Let us seize this opportunity to learn, to innovate, and to lead the change towards a cleaner, greener, and more sustainable world. Thank you and welcome you all to the Electric Expo 2024.
Exhibitors. There are more than 180 exhibitors with us this time. There are more than it's 80,000 square feet of area what we have. It is 3 times the size of the earlier editions. One of the biggest in the South India. It is from 29 to 31st. This time we have around 22 sponsors with us. I would like to extend my gratitude to Polycab for coming second time in a row as the title sponsor. I would also like to thank the other sponsors who are coming on board. There are quite a few other sponsors who are first timers here, but we give them a heartfelt thanks. Idea was to come up with such a massive expo is to connect all the multi-brands on a national level in South, because we haven't had this massive expo as in South India by a association. No other association, I believe, is organizing an electric expo. Correct.
మూడుచింతలపల్లిలోని గిరీషా కిరాణా జనరల్ స్టోర్లు కాలం చెల్లిన వస్తువులను కొనుగోలుదారులు గుర్తించారు. బింగో లేస్ ప్యాకెట్స్లో ఫంగస్ ఉండటంతో కొనుగోలుదారులు బెంబేలెత్తిపోయారు. ప్రతిరోజు విధంగానే కొనుగోలుదారులు తన పిల్లలకు బింగో లేస్ ప్యాకెట్స్ తీసుకున్నారు. ఇంటికి వెళ్ళి చూసేసరికి ప్యాకెట్స్లో ఫంగస్ బూజు రావడంతో ఒక్కసారిగా అవక్కయ్యారు. దీంతో మూడుచింతలపల్లి మండలం తహసీల్దార్కు ఫిర్యాదు చేశారు. Deputy tahsildar Nagajyothi, revenue inspector Raghavasagar కలిసి కిరాణా షాప్లో తనిఖీలు చేశారు. బింగో లేస్ ప్యాకెట్లను సీజ్ చేశారు. అలాగే ఫుడ్ ఇన్స్పెక్టర్కు ఫిర్యాదు చేశారు. 59వ జీవో కింద డబ్బులు కట్టిన బాధితుల కోసం ఈ నెల 30వ తేదీన గాంధీ విగ్రహం దగ్గర ఒక రోజు దీక్ష చేస్తున్నారని బొల్లారం మున్సిపల్ బీజేపీ టౌన్ అధ్యక్షుడు కేజేఆర్ ఆనంద్ కృష్ణారెడ్డి తెలిపారు.
డీడీలు కట్టిన బాధితులు పార్టీలకు అతీతంగా తరలివచ్చి మద్దతు తెలుపుతారని, ఈ మెసేజ్ అందరికీ ఫార్వర్డ్ చేస్తారని ఆశిస్తున్నారు.
2016, 2018, 2020 3 సార్లు 59 జీవో కోసం అప్లికేషన్ పెట్టుకొని డీడీ రూపంలో గవర్నమెంట్కి డబ్బులు కట్టినా ఇంతవరకు మీకు 59 జీవో సర్టిఫికేట్ మీకు రాలేదు. నేను గతంలో 2022లో బొల్లారం నుంచి జిన్నారం ఆఫీస్ దాకా పాదయాత్రగా వెళ్ళి ఎంఆర్ఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మా ప్రజలు కట్టిన డబ్బును ఎందుకు 59 జీవో రూపంగా సర్టిఫికేట్ ఎందుకు ఇస్తలేరని అడగడం జరిగింది. అది కొంచెం జీవో మారింది, మేము ప్రభుత్వంతో మాట్లాడి చేస్తామని చెప్పి మాయమాటలు చెప్పి మోసం చేసింది, ప్రభుత్వం దిగిపోయింది. మళ్ళీ ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం మీద మనం ఒత్తిడి చేయాలంటే వాళ్ళకు మనం కట్టిన డబ్బులు ఏందనేది ప్రభుత్వానికి వివరించాలి. కావున నేను ఆ రోజు 30 తారీఖు నాడు, ఈ నెల 30 తారీఖు నాడు మంగళవారం నాడు 10 గంటలకు ఒకరోజు దీక్ష చేయడం జరుగుతుంది. ఈ దీక్షకు మీరందరూ ఎవరైతే 59 జీవో బాధితులు ఉన్నారో వాళ్ళందరూ వచ్చి నాకు మద్దతు తెలపాలి. ఎవరికి భయపడాల్సిన అవసరం లేదన్నా. డబ్బు మీరు ఎంత కష్టపడి కట్టారో నాకు తెలుసు. చాలామంది మా వదినమ్మలు పుస్తమెట్టలు అమ్మి, ఎందుకంటే రేపు 59 జీవో వస్తే, సర్టిఫికేట్ వస్తే లోను పెట్టుకుంటే పిల్లలు చదువుకోవడానికి పనిచేస్తుంది, లేదా పెళ్లి చేస్తే సహాయపడతారు, అప్పు తీసుకోవచ్చు అని చెప్పి 59 జీవో కోసం మీరు బంగారం తాకట్టు పెట్టి కట్టిన డబ్బులు నాకు తెలుసు. మీ డబ్బులు వృధా పోనీయను. మీరు ఒకటే చేయాల్సింది, ఎవరైతే మీకోసం పోరాడుతుండో ఆయనకు సపోర్ట్ చేయండి.
హైదరాబాద్ నారాయణగూడలోని కేశవ్ మెమోరియల్ విద్యా సంస్థల ఆధ్వర్యంలో డిగ్రీ స్థాయి ఓరియంటేషన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Patna high court chief justice Narasimha Reddy హాజరయ్యారు.
మొట్టమొదటిసారిగా క్లాసెస్లో తీసుకురావడం అంటే కుదరదు. కాబట్టి అటువంటి వాటికి తోడ్పడే ప్రోగ్రామే ఇండక్షన్ ప్రోగ్రామ్. ఈ ఇండక్షన్ ప్రోగ్రాంలో ఏం చేస్తామంటే విద్యార్థుల్ని క్లాస్ రూమ్ యాక్టివిటీస్లో ఎటువంటివి ఉంటాయి, లెక్చరర్స్ తోటి అంటే టీచర్ స్థాయి నుంచి లెక్చరర్ స్థాయికి వచ్చినప్పుడు ఎటువంటి నడవడి, ఎటువంటి ప్రవర్తన అలవర్చుకోవాలి, కోర్సుల్లో ఎటువంటి సబ్జెక్ట్స్ ఉంటాయి, ఒక రకంగా చెప్పాలంటే కాలేజ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి, కాలేజ్ తాలూకు కోడ్ ఆఫ్ కాండక్ట్ ఏంటి, ఎన్ని గంటలకు వాళ్ళ క్లాస్లో ఉండాలి, ఇవన్నీ డిసిప్లిన్తో కూడుకున్న కాలేజ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని వాళ్ళకి పరిచయం చేసే ఒక కార్యక్రమమే induction programme.
And the main thing in the education is to grab the communication skills, which is the foremost and the crucial, plays a crucial part in the students' life for their career paths. And in the placements, we always train the students for the communication skills, which will help their skills enhancement and also build their confidence levels, etc. So these first year students should be trained in this way so that they can have their skills, like they can explore their skills in our college, etc. Thank you.
I am Snigdha, Assistant Professor, Department of English, Keshav Memorial Educational Society, and KMICS is welcoming the first year students. It's a great opportunity for all the students To explore a wide range of opportunities. We have placements, we have clubs, we have so many opportunities for them to explore and enhance their skills. And we as a Department of English, we encourage them in so many activities such as literary club, cultural club, etc. So this is a wonderful opportunity for all the first year students to know what the world is and what the world has planned for them. And we expect them to have their wings open so that they will be able to explore the world.
They are in a stage wherein it was like study for study's sake. And now they are entering into a phase wherein they are supposed to be goal oriented. And there is a tiny gap that will be filled with the bridge, which is called as orientation. And that is what exactly we had today. And this introduces students with various opportunities that this institution will be providing to them, taking from the placements and taking even the cultural club and literary club, various other creative aspects which are there in this particular institution. We have introduced everything to the students, in fact, equipped them with all the instruments that are needed for their success. And I hope that first years will definitely utilize this very good opportunity and very welcome for all the first years. Thank you.
Okay. Good day all. I'm Afroz Begum from Keshav Memorial College, Assistant Professor of English Department. Today we have conducted induction day program in our college. We are being introducing the students how the education in universities actually is. Till now they have been in school and intermediate, which is completely different. And when it is a university education, it is a different aspect for the students and which is very new for them. So it is a program which actually introduces them how university runs and what are the aspects which is college is providing them specially. And we, along with the academics, KMICS also encourage the students or train the students to step out into a very competitive world along with the academics.